హాయ్ అండి. నిన్న సాయంత్రం వచ్చేటప్పుడు 40 పావడాల వరకు క్లాత్ కటింగ్ అయితే తెచ్చానండి. 10 కూర్చుంటే 2 కల్లా నేను 20 దాకా 22 దాకా కుట్టేశాను. అలాగే ఒక కస్టమర్ వచ్చండి ఈ చీర ఇచ్చారండి. ఈ చీరకు ఫాల్స్ వేయాలంట, అందుకే ఈ చీర కూడా తీసుకెళ్తున్నా బజార్కి. అలాగే నాకు కత్తిర రిపేర్ వచ్చిందండి, ఈ రిపేర్ కూడా ఈ సంచిలో వేసుకొని తీసుకో.
దీనికైతే రబ్బరు ఎలాగో మా ఆయన బాగా చేసేసాడు, గ్రిప్ వచ్చింది కదా, ఒక కామెంట్ కూడా పెట్టాను లూజ్గా పెట్టిందని. ఎట్టో ఇక్కడ అడ్జస్ట్ ఈ నట్టు ఉంది కదండి, ఈ నట్టు కొంచెం టైట్గా ఫిట్గా తిప్పేసరికి కొంచెం బాగా అయిపోయింది నా మిషన్. అందుకని ఈ రెండు.
అందుకనే ఈ సంచిలో ఇంకా ఈ చీరకి ఫాల్స్ అలాగే కత్తిర సాన్ పట్టిద్దామని బజార్కి అయితే వెళ్తున్నానండి. ఇంకా మేము మా ఊర్లో నుంచి 2 కిలోమీటర్స్ కోవూరుకి వచ్చే ఏ పనైనా మాకు కొన్ని కొన్ని పనులు ఉంటాయి కదండి, అంటే వెజిటేబుల్స్ తెచ్చుకోవడం కొంచెం రేటు తక్కువైతే మేము ఇక్కడ లోపలికి వచ్చే తెచ్చుకోవాలి. అలాగే కత్తెర సాన్ పట్టిస్తాం కదండి, ఈ షాప్కి అయితే వచ్చామండి. మా దగ్గర చాలా లాంగ్ ఉంది, మా ఊరు నుంచి ఇక్కడ 3 కిలోమీటర్స్ ఈ సాన్ పట్టియడానికి. అదే కొత్త కత్తెర కొన్నానుకో మళ్ళీ 300 తీసుకుంటారు. ఈ కత్తెర సాన్ పట్టియడానికి అయితే 50 రూపీస్ అంట. అలాగే సాన్ పెట్టిన తర్వాత మనము వాడతాం కదండి, అది ఒకసారి కానీ కింద పడితే ఇంకా మళ్ళీ అసలు పనికిరాదని చెప్పారు. అందుకే ఈసారి చాలా జాగ్రత్తగా, అంటే కింద అయితే పడలేదు కానీ నేను ఇంతకు ముందు పక్కన పెట్టేశానండి, అందుకని సిలుం పట్టేసిందండి. అందుకని వీళ్ళ దగ్గరకు వచ్చి అయితే కత్తెర అయితే సానబెట్టమన్నాను. కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే కనుక్కుంటూ ఉన్నా, వీటిలో నానబెడతారా ఎలా చేస్తారు అని. నేనైతే వీడియో తీద్దామని అనుకున్నానండి, కానీ నాకు అంటే వాళ్ళు రేపు ఇస్తా అని చెప్పారు నాకు. ఇంక ఇంటికి వచ్చేసి ఇందో మళ్ళీ పావడాలు కుట్టడం అయితే మొదలు పెట్టేశానండి. అలాగే ఈ పావడా ఎలా స్టిచ్చింగ్ చేస్తారో మీకు కూడా ఒక వీడియో అయితే చేద్దాం అనుకున్నానండి. మీకైతే కొంచెం బోర్ కొట్టద్దని అనుకుంటున్నా, కానీ బోర్ కొట్టకుండా వీడియో అయితే కొంచెం కొంచెం తగ్గించి తగ్గించి పెడుతున్నా. అలాగే కటింగ్ వీడియో కూడా చేస్తానండి, కొంచెం టైం ఇస్తే నాకు వాళ్ళు ఉన్నప్పుడు నేను దానికోసం కేటాయించి నేను అక్కడికి వెళ్ళి అయితే మీకు వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తానండి. అలాగే ఈ కేస్మెంట్ పావడాని ఎలా స్టిచ్ చేస్తారో ఒకసారి మీకు కూడా చూపిస్తానండి. నాకు ఈ కేస్మెంట్ పావడ ఇలా 3 ముక్కలు ఇస్తారండి. ఫస్ట్ ఈ చిన్న 2 ముక్కలు ఉంటాయి కదా, వీటిని మనం జాయిన్ చేసుకోవాలి ఇలా మధ్యలోకి. అది ఎలా అంటే ఫస్ట్ ఈ క్లాత్ అనేది ఒక సైడే మందంగా ఉంటుందండి, కటింగు ఒక పొరలా మందంలా ఉంటుంది. మందంగా ఉంటే ఆ సైడ్ మనము స్టిచ్చింగ్ చేసుకోవాలి ఈ పావడాని. అదే ఈ చిన్న 2 ముక్కల్ని ఇలా అయితే స్టిచ్చింగ్ చేసుకుంటున్నానండి. చూసారు కదా, చాలా ఈజీగా ఈ 2 ముక్కల్ని అయితే ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చి మనం ఎప్పుడైనా కింద అంచు ఉంటుంది కదండి, అంచు మడస్తారు కదా, ఆ అంచు మడిసే దగ్గర నుంచే మనము ఈ పావడ ఇంకొక ముక్క ఉంటుంది కదా, పెద్ద ముక్క ఇది, దీన్ని కూడా చూడండి ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నా. పెద్ద ముక్క, అదైతే 2 ముక్కలు జాయిన్ చేసుకోవాలి, ఇది ఒకటే పెద్ద ముక్క కటింగ్ చేయిస్తారు మాకు. ఇలా 3 ముక్కలు కలిపేసుకొని బ్యాక్ సైడ్ నుంచి ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను.
తీస్తే చాలా పెద్దదిగా ఉంటుందండి. ఫస్ట్ ఫస్ట్ కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది. మా తోడుకోడలు కూడా ఫస్ట్ ఫస్ట్ కొంచెం కన్ఫ్యూజ్ అయింది. కానీ ఒకసారి కాదు ఒక వారం రోజులు కానీ బాగా ప్రాక్టీస్ అయిందండి. చూడకుండానే చాలా ఈజీగా కుట్టేయచ్చండి. చూడు ఎంత పొడవు వచ్చేసిందో. ఇంకా ఇటు సైడ్ అయితే అంచు అయితే లాస్ట్ అంచు ఉంటుంది కదండి పావడాకి కింద, ఆ అంచునైతే మడస్తున్నాను. అంచు మడిచి కుట్టుకుంటున్నా. నెక్స్ట్ అంచు కుట్టేసాం కదండి. తర్వాత ఇక్కడ నడుం పట్టీ ఉంటుంది కదా, నడుం పట్టీ కోసము ఇంకా మనకి 2 ఇంచెస్ వరకు క్లాత్ ఇస్తారండి. వెడల్పు వచ్చి ఇంకా పొడవు వచ్చి చాలా పొడుగు ఉంటుంది. దాని కొలత అయితే నేను చెప్పలేను కానీ చాలా పొడవు ఉంటుందండి. ఇంకా నడుం పట్టీ కంటే ఉంటుంది కదా, దీన్నంతా ఒక సైడు ఒక ఫోల్డింగ్ లాగా ఇప్పుడు ఫాల్స్ కుడతారు కదా ఒక సైడ్కి, అట్లా కుట్టేసుకుంటున్నానండి. నడుం పట్టి అర్థమైంది కదండి. ఇంకా ఇలా జాయింట్ అయితే రెండు ఇలా కలిపేసుకొని కిందకి ఒక పట్టిలాగా లాగేస్తున్నాను. అయితే మన పావడాలాగా రెడీ అయిపోతుంది. ఇలా కిందకి లాగేసేయాలి. కుట్టు అనేది చివరికి మనం కింద అంచేసుకుంటాం కదండి పావడాకి లాస్ట్కి, ఇక్కడికైతే నేను ముందైతే రఫ్ చేసేసుకుంటున్నాను. రఫ్ చేసేసుకొని ఇలా పావడానైతే కిందకి లాగేసి స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నాను.
అంటే ఈరోజు నేను 40 పావడాలు ఎందుకు తెచ్చుకున్నానంటే రేపు ఊరికి వెళ్తానండి. కనీసం మనం కూడా కొంచెం పావడాలు కుట్టేది పెంచుకుంటా పోతా ఉండాలి కదా అని ఇలా తెచ్చేసుకున్నాను. తర్వాత 2 గంటలకేమో బజార్కి వెళ్ళాల్సి వచ్చింది. ఇంకో ఇంటికి వచ్చేసరికి తలనొప్పి వచ్చేసింది. ఓ అమ్మ ఇన్ని కుట్టాలా నీకు సాయంత్రానికల్లా 36 ఏం కుట్టానండి. ఇంకా నా వల్ల కాల 8:30 9 అయిపోయింది. ఇంకా నాకు నడుము నిలబట్ల అంత నొప్పి వచ్చేసింది. ఇంకా అన్నీ అలా పెట్టేసి మనం పక్కనకి అదే కుట్టినవన్నీ ఇలాగా మనం ఒక కుప్పలాగా పేర్చేసామనుకో మడతలు అనేవి ఇంకా అన్నీ పాడైపోతాయండి. అందుకే మనం కుట్టిన వరకు నీట్గా ఇలాగా మడత పెట్టేసుకొని పక్కన కానీ పెట్టేసుకున్నాక వీటి గురించి ఇంకా మనకి దిగులేదండి, దిగులే ఉండదు. నైట్ టైం కదా, అటు తొక్కిన వాటికి మరకలు అవుతూ ఉంటాయి కదా. అందులో నాకు ఇచ్చిన ఈ క్లాత్ చాలా కలరు లైట్ కలర్ అండి. అందుకని ఏ మరక చిన్న మరక గీత పడినా కూడా వాళ్ళకి బాగా అర్థమైపోద్ది. అందుకే మనకి ఇచ్చారు కదా, నీట్గా మడతేసి ఇలా అదే అండి ఒక దాని మీద ఒకటి వేసేసి ఇలా పెట్టేసుకున్నాను. అలాగే ఒకసారి లెక్క కూడా చూసుకున్నా, మళ్ళీ 1 2 తక్కువైతే నాకే పెద్ద మళ్ళీ నేనే మనమే రివర్స్, మళ్ళీ వాళ్ళకి ఆ పావడాకి కాస్ట్ పడద్దు కదా, ఎంత కాస్ట్ పడద్దో అంత కాస్ట్ ఉన్నా లేకపోయినా మాత్రము మనం జాగ్రత్తగా అక్కడ లెక్కేసుకోవాలి. ఒకసారి ఇంటికి దగ్గర మనం కుట్టే ఇచ్చేస్తాం కదా, అప్పుడు కూడా లెక్కేసుకోవాలి. సో అన్నీ కుట్టేశానండి. ఇంకా నాకైతే చాలా ఓపిక తగ్గిపోయింది. అప్పటికి మా ఆయన అక్కడక్కడ ఒక వీడియో క్లిప్పు, మా దినేష్ ఒక వీడియో క్లిప్పు అలా తీస్తూ ఉన్నారు. ఇంకా వీడియో కూడా అసలు నాకు తీయాలనిపించలే, అంత స్ట్రెయిన్ అయిపోయానండి ఇన్ని పావడాలు ఒక్కసారిగా కుట్టేసరికి. నాకు ఇంకా పొద్దున్నే మార్నింగ్ కూడా రేపు పొద్దున్నే 5:30కైతే లేసేసి కొరవ ఇంకా ఒక 4 ఉన్నాయండి. ఆ 4 కానీ కుట్టేస్తే నాకు ఇంకా పని అయిపోద్ది. ఇవి ఇచ్చేసి మన శాంతిగా అయితే ఊరికెళ్ళే పని ఉందండి. ఇంకా ఊరికెళ్ళి వస్తాను. ఈ లోపల మీరు లైక్ చేసి తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్.